హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు పూజ? అందరూ బాగా జరుపుకున్నారా? మా ఇంట్లో ఎలా సింపుల్గా చేసుకున్నామండి పూజ. నేను ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు ఏమేమి చేశాను, ఎన్ని రకాల ప్రసాదాలు చేశాను, పెన్నా నదిలో నిమజ్జనం చేశామండి. అదంతా షూట్ చేసి పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నాకు ఫీవర్ అండి. నా festival ముందు రోజు నుంచి కొంచెం ఫీవర్ నాకు, అయినా పండగని ఓపిక చేసుకొని చేశామండి. కొంచెం పిల్లలు హెల్ప్ చేశారండి, చేశాను ఓపిక చేసుకొని. ఇంకా Vinayaka Chavithi అంటే కంపల్సరీగా చేసుకోవాలి కదండి. పిల్లలు ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే కంపల్సరీగా చేసుకోవాలండి, స్కిప్ చేయకూడదు అది. ఇంకా చేసుకోకూడదు అంటే తప్పనించి. ఇంకా అలాగే ఓపిక చేసుకొని ముందు రోజు అన్నీ వెళ్ళి తెచ్చుకున్నానండి. వినాయకుడిని ఇలాగా మనం స్వాగతించాలండి, ఇంట్లోకి ఆహ్వానించాలి. మనం అబ్బాయి చేతికి ఇచ్చి తల మీద పెట్టుకొని ఇలా తీసుకురావాలండి. ముందుగా హారతి ఇచ్చి దేవుణ్ణి లోపలికి ఆహ్వానించాలి. ఇలా చేస్తే దేవుడు స్వయంగా వచ్చారు, మన ఇంటికి వచ్చారు అన్నట్టుగా మన మనసు కనిపిస్తుంది, మన మనసు కనిపిస్తుందండి. ఇలా చేస్తే కూడా మంచిది. ఇలా తీసుకొచ్చినాక ఇక్కడ పెట్టేశానండి. ఆల్రెడీ మనం ఇక్కడ సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాను. నేనేం పెద్దగా ఏం చేయలేదండి, సింపుల్గా చేశాను. చెప్పాను కదా ఫీవర్ అని, చాలా ఫీవర్గా ఉండింది, ఇంకందుకే సింపుల్గా చేశానండి. ఇంక ఇలా డెకరేషన్ చేసుకున్నాక ఇంకా పత్రులు, ఆకులు, గరిక, ఇంకా అవన్నీ వాటితో ఇంకా ఇంకొంచెం డెకరేషన్ చేశానండి. మొత్తం డెకరేషన్ తీసుకొచ్చినాక దేవుడికి ముందు చందనంతో బొట్టు పెట్టాలి. బొట్టు కుంకుమ పెట్టి పంచగట్టి జంజం వేయాలండి. అవన్నీ వేసేసి కాయలు, పళ్ళు, పలహారాలు వాటితో అన్ని అన్నిటితోని డెకరేషన్ చేశానండి. అన్నీ పెట్టాలి, కాయలు అన్నీ పెట్టాలండి. యాలక్కాయ, యాపిల్కాయ, దానిమ్మకాయ, దోసకాయ, నిమ్మకాయ అన్నీ ఆ స్వామివారికి ఇష్టమైన అన్ని ప్రసా ప్రసాదాలతో పాటు ఇవి కూడా పెట్టాలండి. పూలమాల వేసాను. అలాగే కుడుములతోటి ఉండ్రాలు చేసి అది కూడా మాలగా వేసానండి. స్వామివారికి ఇష్టం కదా, అందుకని వేసాను. ఓపిక అసలైతే లేదండి. తెల్లారుజామున ఫోర్కి ఫోర్కి ఏమో లేసానండి. లేచి అన్నీ చేసుకున్నాను. ప్రసాదాలు ఒకటి రెండు ఏం చేయనండి నేను, తొమ్మిది రకాలు ఏం చేశానండి ప్రసాదాలు. ఎప్పుడు కూడా అలాగే చేస్తాను, ఈసారి కూడా అలాగే చేశానండి. తొమ్మిది రకాలు చేశాను. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదండి మనం దేవుడికి పెట్టుకుంటాము, అందుకని చేశానండి. ప్రతిసారి కూడా ఇలాగే చేస్తాము. తొమ్మిది రకాల ప్రసాదాలు చేస్తాము స్వామివారికి ఇష్టమైనవన్నీ. బెల్లపన్నం, పులుసన్నం, గుగ్గిళ్ళు, వడలు, సుకీలు, కుడుములు, సాంబారు, పచ్చడి, తాలింపు, ఇవన్నీ తొమ్మిది రకాలు చేశానండి. కాయలు, ఇంకా అన్ని కాయలు తా స్వామివారికి ఇష్టమైనవన్నీ కాయలు అన్నీ పెట్టానండి. ఇలా అన్నీ పెట్టి సింపుల్గా చేసుకున్నాను పూజ.
నాకు తెలిసినంత వరకు నేను ఇలా చేసుకున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. మీరింట్లో మీరు ఎలా చేసుకున్నారు festival, ఎలా జరుపుకున్నారు, అందరూ బాగా జరుపుకున్నారా, ఏమేం పిండి వంటలు చేశారు, స్వామివారికి ఇష్టమైన ఏం చేశారు కామెంట్లో చెప్పండి. వీడియో చూసినాక అందరూ బుక్స్ కూడా పెడతామండి దేవుడి కాడ, ప్రతి ఇయర్ పెడతాను. అలాగే ఇయర్ కూడా పెట్టానండి. బుక్స్ అన్ని పెట్టి పూజ చేసుకొని లాస్ట్ పిల్లల చేత చదివిస్తాను. చిన్నప్పటి నుంచి అండి, వాళ్ళు ప్లే క్లాస్కి వెళ్తున్న కాడి నుంచి కూడా ఇదే ప్రాసెస్ అండి నేను చేసేది. మీరు ఎలా మా మా నాకు తెలిసినంత వరకు అయితే మేము ఇలాగే చేసామండి. మా అత్తయ్య వాళ్ళు అయితే ఇలాగే చేస్తారు. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. బుక్స్ పెడతారా? బుక్స్ పెట్టిన బుక్స్ అన్నీ అన్నీ చదవ అన్నీ చదివిస్తానండి. ఏమేమి బుక్స్ పెడతారో అన్నీ చదివిస్తాను, అన్నీ చదువుతారు. అంటే మొత్తం బుక్ మొత్తం ఏమైనా కాదు, ఊరినే పై పైన అలాగ చదివి పెట్టేయాలి. ఆ రోజు చదివితే మంచిది అని అదొక నమ్మకం అండి మాకు. మాకైతే మా గురించి చెప్తున్నాను, మాకైతే అదొక నమ్మకం అండి. ఇంకా ఫోన్లో దేవునికి సంబంధించిన మంత్రాలు కథ అన్నీ ఫోన్లో పెడుతున్నారండి పిల్లలు. దాంట్లో పెట్టి బుక్ లేదండి నా కాడ, ఈసారి తెచ్చుకోవాలి, ఈ తాప సంవత్సరం అయినా తెచ్చుకోవాలి. పిల్లలు దాంట్లో పెట్టినాక ఇంకా పూజ స్టార్ట్ చేస్తామండి. పూజ స్టార్ట్ చేసి పిల్లలు చదువుకొని తర్వాత ఇంకా తింటామండి. బుక్ కానీ ఉంటే బాగుండేదండి. ఈసారి కంపల్సరీ బుక్ తెచ్చుకోవాలండి. మామూలుగా అయితే పైన పాల వెల్లి కట్టి వాటిలన్నిటికీ కాయలు కడితే ఇంకా బాగుంటుందండి. మాకు ఇక్కడ కట్టేదానికి వసతి లేదు, అది చేయాలంటే పైన కట్టేదానికి ఏం లేదు. అయినా చెయ్యొచ్చు, అటు ఇటు మనం సపోర్ట్కి పెట్టి చెయ్యొచ్చు. నాకు బాగలేక ఓపిక లేక చేయలేదండి. అలాగని చేస్తే ఇంకా బాగుంటుందండి, పందిరిలాగా అనిపిస్తుంది మనకి. ఆ కాయలు గీయలన్నీ కట్టినాక చూసేదానికి కూడా చాలా బాగుంటుంది, అందంగా అనిపిస్తుందండి. ఇంకా ఏదో సింపుల్గా అలా చేసేసాను, అరటి పిల్లలు అరటి పిలకలకు పెట్టి. బాగా ఉంటే చేసుండేదాన్ని అండి ఓపిక చేసుకొని. ఇది చేసేదానికి నాకు చాలా కష్టమైపోయింది. నిన్న ముందు రోజంతా ఫుడ్ కూడా తీసుకోలేదండి, ఫుడ్ కూడా ఏం తీసుకోలేదు, అట్లాగే ఉన్నాను. నైట్ ఏమో కొంచెం మజ్జిగన్నం తిన్నానండి, అంతేను. చాలా నీరసం అంటే చాలా నీరసంగా ఉండింది. ఈ పూజ అంతా అయ్యి తినేటప్పటికి మధ్యాహ్నం మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందండి. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అంతా అయిపోయేసరికి. అప్పుడు కూడా లంచ్ చేయలేదు నేను, ఈవినింగ్ తిన్నానండి. అంత ఒళ్ళు నీరసంగా బాగలేదు నాకు, ఈవినింగ్ తిన్నాను. ఇంకా అన్నీ చేసేసరికి అలసిపోయాము. ఇక్కడ పసుపుతో గణపతి చేస్తున్నానండి. మనం వినాయకుడిని పెట్టుకున్న ముందు పసుపుతో గణపతిని చేసుకోవాలండి. ఎందుకంటే పసుపుతో చేస్తే ఆయనకి చాలా ఇష్టం అండి వినాయకుడికి. అందుకనే ముందు పసుపుతో చేసుకుంటున్నాను వినాయకుడిని. చేసుకొని తర్వాత పూజించుకోవాలండి, కంపల్సరీగా చేసుకోవాలి. ఏ పూజ అయినా సరే ముందు పసుపుతో వినాయకుడిని చేసుకొని పూజించుకుంటే చాలా మంచిదండి.
మనం ఏ వ్రతమైనా చేయండి, ఏ పూజ అయినా చేయండి, ఫస్ట్ అలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక అక్షింతలన్నీ చేసుకొని, అక్షింతలు ఉంటే అక్షింతలు, పువ్వులు ఉంటే పువ్వులు, వాటితో మనం పూజించుకుంటా మంత్రాలు చదువుతా అష్టోత్తరాలు చదువుతా చేసుకుంటా ఉండడమేనండి. ఏం అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నాకు తెలిసినంత వరకు అయితే ఇంతేనండి పూజ పూజా విధానం. మీరు ఇంట్లో ఎలా చేస్తున్నారో కామెంట్లో కం ఖచ్చితంగా చెప్పండి. పిల్లల చేత కూడా పలికిస్తానండి, పిల్లలు కూడా చెప్తూ ఉంటారు. పిల్లలు నేను అందరం చెప్తూ ఉంటాం. మా హస్బెండ్ రాలేదు ఈసారి, వేరే పని ఉండడం వల్ల వెళ్ళాడు. మమ్మల్ని మమ్మల్ని చేసేసుకోమన్నారు. ఇక్కడ మంత్రాలు చదువుతా పూజించుకుంటా ఉన్నామండి వినాయకుడిని, అక్షింతలు వేస్తూ ఉన్నాము. అయిపోయిందండి. ఇంకా అయిపోయినాక పిల్లలు దండం పెట్టుకుంటున్నారు. అంతే అండి, మా ఇంట్లో వినాయకుడి పూజ సింపుల్గా అలా చేసుకున్నాము. అంతే, ఇంతకు మించి ఇంకేం లేదండి. తొమ్మిది రకాల ప్రసాదాలు, కాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి పూజించుకున్నాం సింపుల్గా. పూజించుకున్నాక అయిపోయింది. దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకున్నాక పిల్లలు పిల్లలు కొంతసేపు చదువుకుంటారు. ఒక పది నిమిషాలు అలా చదువుతారండి. ఎన్ని బుక్స్ పెట్టారో అన్ని బుక్స్ మొత్తం అలాగా ఒక్కొక్కరు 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 అన్ని చదివేసి అలా పెట్టేస్తారు. ఇంకా తర్వాత లంచ్ చేశారండి. నేనైతే ఈవినింగ్ తిన్నాను. ఇంకా సాయంత్రం అయితే నిమజ్జనం చేయాలి. ఇక్కడ నిమజ్జనం చేస్తున్నామండి. ఇది మా ఇంటికాడ పెన్నా నదండి. అందరు ఇక్కడికే ఆల్మోస్ట్ అందరు ఇక్కడికే వస్తారండి. ఇక్కడికే వచ్చి వేస్తున్నారు. చూడండి, ఆల్రెడీ వేసేస్తున్నారు కూడా. ఇక్కడ నుంచి బ్రిడ్జి పైనుంచి బ్రిడ్జి పైనుంచి కూడా వేస్తుంటారండి. చూడండి, ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయి ఉంటుంది Vinayaka Chavithi రోజు ఈవినింగ్ అయితే. పోలీసు వాళ్ళు అంతా ఉంటారు. ఇక్కడ మేము కిందకు వచ్చి దేవుణ్ణి పెట్టి మళ్ళీ హారతి ఇచ్చి, హారతి కడ్డీలు ఇచ్చి దండం పెట్టుకొని నీళ్ళల్లో కలిపేస్తామండి. మేమైతే ఇలాగే చేస్తాము. మీరు ఎలా చేస్తారో నాకు కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.